Hi, hello, నమస్తే, welcome to our channel. నేను సౌజన్య. అక్కినేని నాగార్జున. సో ఒకనొక టైంలో ఏం చేసిన సినిమాల గురించో లేకపోతే నాగ చైతన్య గురించి వచ్చినప్పుడు అక్కినేని ఫ్యామిలీ అని ఎలాగ ఆయన పేరు వినిపించేది. కానీ ఇప్పుడు ఆయన కబ్జా చేశారు. ఎన్ కన్వెన్షన్ అనేది ఏదైతే ఉందో అది కబ్జా చేసి కట్టింది అనేటువంటిది టాక్ గట్టిగా వినిపిస్తోంది. సో దానికి సంబంధించి ట్వీట్స్ కూడా చాలా చేశారు. ఎందుకంటే అక్కినేని ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ నిజాలు తెలియాలి అని చెప్పాను. మరి ఈ అంశానికి సంబంధించి వారి అభిప్రాయాన్ని, వారి విశ్లేషణని మనతో పంచుకోవడానికి ఈ రోజు మనతో పాటు ఉన్నారు బహుముఖ ప్రజ్ఞాశాలి కరుణమ్మ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే.
సో అక్కినేని నాగార్జున అందరూ ముద్దుగా నాగ్ అని పిలుచుకుంటారు.
హ్మ్.
సో ఆయనకి కొన్ని ప్రాపర్టీస్ ఉన్నాయి, అందులో ఎన్ కన్వెన్షన్ ఒకటి.
హ్మ్.
బట్ ఎన్ కన్వెన్షన్ ఏమో ఆయన అక్రమంగా కట్టారు అని చెప్పేసి అని అంటున్నారు. ఈవెన్ ఆయన పెట్టినటువంటి ట్వీట్స్ లో మనం చూసుకుంటే ఈ అక్రమంగా కట్టినటువంటి కట్టడం ఎన్ కన్వెన్షన్ అది కోర్టులో స్టే ఉంది అని చెప్పేసి ఆయన అంటున్నారు. వితౌట్ ఇన్ఫర్మేషన్ వీళ్ళు కూల్ చేశారు అనేది కూడా అంటూ ఉన్నారు. సో దీని గురించి మీరు ఏమంటారు?
ఇప్పుడు అంటున్నారు అనే పాయింట్ మీరే చెప్పారు.
ఉమ్.
అంటే ఇది అందరూ అంటున్న మాటే కానీ వాస్తవాలు ఏమిటి అనేది కోర్టు వారు తేల్చి చెప్పాలి.
ఉమ్.
When it is in court, ఆ హైకోర్టు నుంచి ఆ జడ్జిమెంట్ వచ్చేదాకా అందరూ కూడా కొంచెం ఓర్పుగా వెయిట్ చేయాలి. అయితే ఈ అక్రమ కట్టడము అనే భావనతోటి ఆ ఎన్ కన్వెన్షన్ హాల్ని కూల్చివేయడానికి దాని సంబంధిత అధికారులకి మరి ఏ రకమైన హక్కులు ఉన్నాయి అనేది స్పష్టంగా మనకు తెలీదు.
ఉమ్.
వారు ఆ నిర్ణయం తీసుకునే ముందు నాగార్జున గారికి ఇన్ఫామ్ చెయ్యాలి, నోటీస్ పంపించాలి.
ఉమ్.
మరి నోటీస్ కూడా పంపించకుండా ఆల్ ఆఫ్ సడన్ డెసిషన్ తీసుకొని వాళ్ళు కూల్చివేయడం జరిగింది అని మనము తెలుసుకున్నాము. ఇప్పుడు ఒక రకంగా అది అన్యాయమైనటువంటి కార్యక్రమంగా భావించాలి. ఎందుకంటే న్యాయబద్ధంగా, చట్టబద్ధంగా when the other person is taking steps, even government also give the respect in similar way.
ఉమ్.
ఇప్పుడు గవర్నమెంటే కదా ఈ కార్యక్రమాన్ని చేపట్టింది, కూల్చివేత అనేది.
అవును అవును
అంచేత వారు కూడా ప్రభుత్వం యొక్క నిర్ణయాలు తీసుకునేటప్పుడు చట్టాన్ని, న్యాయాన్ని గౌరవించాలి. గౌరవించి దాని ప్రకారం నడుచుకోవడం అనేది పద్ధతి. దాన్ని అతిక్రమించి చేశారు అంటే వాళ్ళకి ఆ పవర్స్ ఉన్నాయేమో మరి నాకు తెలీదు.
అమ్మ, అంటే ఇక్కడ ఇప్పుడు ప్రజెంట్ అయితే కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది.
ఉమ్,
ఇప్పుడు ఈ తుమ్మికుంట చెరువు ఆనుకుని ఎన్ ఎన్ కన్వెన్షన్ అనేది ఉంటుంది అనమాట.
ఉమ్,
సో ఈ తుమ్మికుంట చెరువు ఆక్రమణకు గురైంది. ఎన్ కన్వెన్షన్ కడుతున్నప్పుడు తుమ్మికుంట చెరువుకు సంబంధించి కొద్ది ప్లేస్ అనేది ఎన్కన్వెన్షన్ లో కలిపేశారు అని చెప్పి ఎప్పటి నుంచో టాక్ వినిపించింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
అప్పుడేమో బీఆర్ఎస్ హయాం ఉంది, ఇప్పుడేమో కాంగ్రెస్ హయాం వచ్చింది.
ఉమ్,
సో ఈ గవర్నమెంట్ చేంజెస్ అవ్వడం వల్ల ఈ రకంగా ఎన్కన్వెన్షన్ ని కూల్చివేశారు, అక్రమ కట్టడం అని చెప్పేసి అని కూడా అంటున్నారు ఇప్పుడున్నటువంటి గవర్నమెంట్ వాళ్ళు.
ఉమ్,
సో బీఆర్ఎస్ ని కూడా ఇంట్లోకి లాగడం జరుగుతుంది. సో దాన్ని అంటే దీన్ని ఉద్దేశించి బీఆర్ఎస్ నాయకులను కూడా ఆ గవర్నమెంట్ ని కూడా కామెంట్ చేస్తారు. దీని గురించి మీరు ఏమంటారు?
ఉమ్. ఇప్పుడు ఇది రాజకీయ సమస్య కింద వాళ్ళు దాన్ని రూపొందిస్తున్నారు. ఇన్ఫ్యాక్ట్ మనం న్యాయబద్ధంగా ఆలోచిస్తే చెరువుల మీద కట్టడాలు అనేటువంటివి కరెక్ట్ అయిన పద్ధతి కాదండి.
ఉమ్.
ఆ చెరువు ఉన్నట్టు ఉండవలసినటువంటి స్థానంలో ఎన్కన్వెన్షన్ హాలు ఎలా నిర్మాణం చేయబడింది అనేది నిర్మించిన వారికి, ఆ స్థలము ఏ రకంగా లభించింది అనేది వారికి తెలుసు. వారు అది కోర్టుకి సమర్పిస్తారు.
ఉమ్, ఉమ్.
ఎందుకంటే కోర్టుకు వెళ్ళానని చెప్తున్నారు కదా.
అవును.
కోర్టులో అది న్యాయమా అన్యాయమా అనేది కోర్టు నిర్ణయం తీసుకొని జడ్జిమెంట్ ఇస్తుంది. ఒకవేళ అది అన్యాయం అయితే నాగార్జున గారు స్వయంగా దాన్ని కూలగొట్టడానికి దగ్గర ఉండి ఒప్పుకొని అనుమతిస్తారు. ఆయనే దగ్గరుండి కూడా మరీ చేయిస్తానని అంటున్నారు.
ఉమ్.
కానీ అంతవరకు ఆగకుండా చేశారు ఇటువంటి చర్య అంటే దానికి పూర్తిగా ఇది రాజకీయ సంబంధిత మ్యాటర్ కింద వీళ్ళు తీసుకున్నారు అని మనం అనుకోవచ్చు. ఇక్కడ క్లియర్గా తెలుస్తోంది.
ఉమ్.
ఒక పార్టీ వాళ్ళు అనుమతించారు, ఇప్పుడు ఇంకో పార్టీ వాళ్ళు వచ్చి కాదు కాదు ఇది చెరువు, చెరువులో ఎలా ఆక్రమించుకొని కట్టారు అని రూల్స్ మాట్లాడుతున్నారు.
ఉమ్.
మరి చెరువు అయినప్పుడు వాళ్ళు ఎలా ఇచ్చారు అనుమతి, చెరువు అయినప్పుడు వీళ్ళు ఎలా కాదంటున్నారు అనేది తేల్చవలసింది ఎవరు?
ఉమ్.
కోర్టు.
కోర్టు. ఇంకా కేసు కోర్టులోనే ఉంది.
అందుకని అందుకని నాగార్జున గారు కోర్టును ఆశ్రయించారు.
ఉమ్.
ఏమండి, ఆయనేమి ప్రభుత్వాన్ని తప్పు పట్టట్లేదు, ఏ రాజకీయ పార్టీల్ని తప్పు పట్టట్లేదు,
ఉమ్.
కోర్టును ఆశ్రయించారు న్యాయం కోసం.
అవును. అవును.
ఆ న్యాయ విచారణ జరిగి న్యాయ నిర్ధారణ అయ్యేంత వరకు కూడా ఏ రాజకీయ పార్టీ అయినా, ప్రజెంట్ పార్టీ అయినా సరే, అపోజిషన్ పార్టీ అయినా సరే ఓర్పుగా వెయిట్ చేయాలి. కానీ తొందరపాటు నిర్ణయాలు, తొందరపాటు చర్యలకి పాల్పడడం అనేది సబబు కాదు అని నా అభిప్రాయం. ఎందుకంటే ఒక గౌరవప్రదమైన కుటుంబంలో పుట్టి పెరిగిన వ్యక్తి, వాళ్ళకి డబ్బు కొత్త కాదు. ధన ఆర్జన కోసము ఇటువంటివి కట్టి దాన్ని నిర్వహించవలసిన దాని మీదే జీవనం గడుపుతున్న వ్యక్తులైతే కాదు అక్కినేని ఫ్యామిలీ.
అవును.
అంచేత వారు కోర్టును ఆశ్రయించినప్పుడు కొంచెం టైం ఇచ్చి ఉంటే బాగుండేది. మరి అంత సత్వర నిర్ణయాలు తీసుకున్నారు ప్రజెంట్ గవర్నమెంట్ అంటే అక్కడ స్పష్టంగా మనకు అర్థమవుతున్న విషయం రాజకీయ కక్షలు, అవతల పార్టీకి ఇవతల పార్టీకి రాజకీయ విద్వేషాలు అనేవి ఎప్పుడూ ఉంటాయి, అపోజిషన్ పార్టీకి రూలింగ్ పార్టీకి.
అవును అవును.
దాన్ని ఇక్కడ ఎగ్జిబిట్ చేసే విధానంలో నష్టపోతున్నది ఎవరు?
ఉమ్.
అక్కినేని నాగార్జున గారు. ఎన్ కన్వెన్షన్ మీద కొన్ని వేల కోట్లు ఖర్చు పెట్టి నిర్మాణం చేశారు.
అవును.
సో ఈ నష్టపరిహారాన్ని రేపటి రోజున ఇది ఈయనకే చెందుతుంది అని కోర్టు కనుక జడ్జిమెంట్ ఇస్తే ఆ నష్టపరిహారాన్ని ప్రభుత్వం చెల్లించవలసి ఉంటుంది, అంతే కదా.
ఉమ్.
ప్రభుత్వం చెల్లిస్తుందా లేకపోతే అపోజిషన్ పార్టీ చెల్లిస్తుందా అనేది మనం వేచి చూడాల్సిందే.